సార్ ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్. పిఠాపురం అంటే ఏమైనా గుర్తొస్తుందా సార్?
పిఠాపురం
నాకేదో గుర్తొస్తుంది, మీరు చెప్తే వినాలని.
ఓకే ఓకే అప్పుడు అది ఇప్పటివరకు చాలామంది ఇంకా నన్ను కంగ్రాచులేట్ చేస్తున్నారు, పాలిటిక్స్ నుంచుంటున్నావు అంటారు.
అవునా?
ఎందుకంటే వాళ్ళు నా ట్విట్టర్లో నేను క్లారిఫికేషన్ చూడాల, వాళ్ళు చేస్తే ఎక్కడో విని ఉంటారు, అది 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 ఫిక్స్ అయిపోయారు.
మాకు కూడా అదే, మేము కూడా అదే ఫిక్స్ అయిపోతున్నాం సార్.
యా,
పిఠాపురం అంటే మళ్ళీ నెక్స్ట్ ఏమైనా మీరు ఎప్పుడు ఏ పోస్ట్ పెట్టినా వైరల్ అవుతారు, నెక్స్ట్ పాలిటిక్స్లో ఏమైనా ఎంట్రన్స్ సడన్గా వచ్చేస్తారా ఏంటనే ఒక చిన్న,
నేను నేను అది మాత్రం ఆ బుద్ధితో పని నేను చేయను.
అంతేనా?
యా, సో పిఠాపురం ఆ రోజు నేను అది అనౌన్స్మెంట్ ఇచ్చింది, నాకు ఇరిటేట్ చేయడం ఇష్టం ఎవరో ఒకరిని.
అంటే ఇంకో అంటే అందరినీ చేసేస్తున్నారు సార్, క్లారిటీ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది.
Yeah, depends. Yes yes yeah, నేను ప్రజ ఇప్పుడు ఎస్ యా ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ నేను ఎవరినో ఉద్ధరించేయడానికి కొత్త టాలెంట్ బయటికి తీయ అనే సదుద్దేశంతో చేయట్లే your film. వాళ్ళని నేను వాడుకోవడానికే చేస్తున్నా. As a production company this is the nearest thing what people like అనే నా స్వార్థంతో చేస్తున్నా, కానీ ఎవరినో ఉద్ధరించడానికి నాకు ఏమాత్రం ఉద్దేశం లేదు.
Okay
అదే కారణంతో నేను ఎప్పుడు రాజకీయాల్లో కూడా వెళ్ళను.
okay one final question sir. రీసెంట్గా రాజమౌళి గారు ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఫేవరెట్ డైరెక్టర్స్ ఎవరు అంటే స్టార్ట్ మీ పేరే చెప్పారు.
యా,
అండ్ మీ ఆ వీడియో కూడా మీరే మీ ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఆర్జీవి గారి స్టైల్ బాగుంటుంది, డిఫరెంట్గా ఆలోచిస్తారని ఆయనే చెప్పడం జరిగింది. ఆస్కార్ దాకా రాజమౌళి గారు వెళ్ళారు. అండ్ మీ స్టైల్లో ఒక్కొక్క ప్రాజెక్ట్ తీసుకొస్తున్న వస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు కూడా ఈ ప్రాజెక్ట్ కూడా ఒక వండర్ అని చెప్పొచ్చు. మళ్ళీ ఆ మార్క్ ఆర్జీవీని మళ్ళీ మేము ఫ్యూచర్లో చూడగలమా, చూడలేమా?
నో, చూడలేరు, చస్తే చూడలేరు, ఏడు జన్మలు ఎత్తినా చూడలేరు.